2025 ఏప్రిల్ 22వ తారీఖున పహల్గాం దాడి, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆపరేషన్ సింధూరు, సింధు జలాలు ఆపేయడం, ట్రంప్ మధ్యలో కలగజేసుకున్నానని చెప్పడం, నేనే యుద్ధాన్ని ఆపానని చెప్పడం, ఆ యుద్ధంలో నేను లేకపోతే యుద్ధం ఎప్పటికి రెండు దేశాలు కూడా అణ్వాయుధాలతో ఏదేదో చేసేసేవని చెప్పడం, ఆసిఫ్ మునీరు, షాబాజ్ షరీఫ్ అందరూ కూడా ట్రంప్తో కలిసి విందుల్లో పాల్గొనడం, మనకేమో అమెరికా 50% సుంకాలు విధించడం, అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. పాకిస్తాన్ అమెరికాకి దగ్గర అవ్వడం ఏంటి, భారత్ దూరం అవ్వడం ఏంటి, అసలు ఏమి దౌత్యం అంటూ పాకిస్తాన్లో చాలామంది పొగిడేశారు. అలాంటి సమయంలో అమెరికా ఒక పెద్ద బాంబు పేల్చింది, భారతదేశం మీద విధించినటువంటి సుంకాలు తగ్గించేస్తున్నామని. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. భారతదేశం, యూరోపియన్ దేశాలు, మిగతా కెనడా కావచ్చు, యూఏఈ కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టండి. అమెరికా వచ్చి డీల్ చేసుకోవడం, అమెరికాకి మోదీ ఎక్కడా కూడా తలగ్గకపోవడం, కనీసం వాళ్ళ మాటలను పట్టించుకోకపోవడం, మాకు ఫోన్ కూడా చేయలేదు మోదీ అని ఆ దేశానికి చెందినటువంటి నేతలే మొరపెట్టుకోవడం, ఇప్పుడేమో సుంకాలు తగ్గించేస్తున్నామని ప్రకటించడం. పాకిస్తాన్కి ఇప్పుడు 19% సుంకాలు ఉంటే భారత్కి 18% సుంకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ విషయంలో పాకిస్తాన్లో ఉన్నటువంటి నేతలందరూ కూడా తలపట్టుకుంటున్నారు. అమెరికా ఇంత ఊహించని విధంగా దెబ్బ కొడుతుంది అనుకోలేదు. మరి మీరేం చేశారు దౌత్యంగా? మీరు గౌరవాన్ని డబ్బిచ్చి కొనుక్కోవడానికి ప్రయత్నాలు చేశారా? మీరు వెళ్ళారు, అక్కడ ట్రంప్తో విందుల్లో పాల్గొన్నారు, చివరికి దేశాన్ని ఏమొచ్చేసి ఖనిజాలు ఇచ్చేస్తామని చెప్పి దేశాన్ని అమ్మేసి వచ్చారు. భారత్ ఏమొచ్చేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మళ్ళీ ఇప్పుడు అమెరికా మెడలు వంచింది. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు, ఇది ఏ విధంగా మీరు చూస్తున్నారు అని సొంత దేశ నేతలే అనుకుంటున్నారు. అక్కడ ప్రజలు పక్కన పెట్టండి, నేతల్లోనే అంతర్మదనం మొదలైంది. మరొక వైపు ఏమొచ్చేసి షాబాజ్ షరీఫ్ మేము విదేశాలకు వెళ్ళి అప్పులు అడుగుతుంటే సిగ్గు అనిపించిందని చెప్పడం, ఇప్పుడేమొచ్చేసి ఆసిఫ్ ఖవాజా ఏమొచ్చేసి ఈ బలోచిస్తాన్ లిబరేషన్తో మేము సరిపోలేకపోతున్నాం, మా దగ్గర సరైనటువంటి ఆయుధాలు లేవు, బలోచిస్తాన్ లిబరేషన్ దగ్గర చాలా మంచి టెక్నికల్ ఆయుధాలు ఉన్నాయి, అప్డేటెడ్ ఆయుధాలు ఉన్నాయి, మా దగ్గర అవి లేవు, అమెరికాకి చెందినటువంటివి కూడా ఉన్నాయి అన్న విధంగా మాట్లాడటం. ఇప్పుడేమొచ్చేసి భారతదేశంతో మేము క్రికెట్ ఆడమని చెప్పడం తప్ప నీకు ఏం తెలుసు? డైరెక్ట్గా ఒక ప్రధాని భారతదేశంతో క్రికెట్ ఆడమని క్రికెట్ గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు దేశం పరిస్థితి ఏంటి? అక్కడ భారతదేశం ఏం చేస్తుంది, మనం ఏం చేస్తున్నాం? అన్ని దేశాలు భారతదేశం వస్తున్నాయి, మనం ఏ దేశం వెళ్ళా కూడా సిగ్గుపడాల్సి వస్తుంది అన్న విధంగా ఇప్పుడు ఏమొచ్చేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఇది పాకిస్తాన్లో రాజకీయ నాయకులు మాట్లాడుతున్నటువంటి విషయాలే తప్ప దీని గురించి భారతదేశం కానీ భారత ప్రభుత్వం కానీ ఎటువంటి స్పందన లేదు. ఇది ఒక న్యూస్గా మనం చెప్పుకుంటున్నాం. మనకేమి పాకిస్తాన్తో పోలిక లేదు, పాకిస్తాన్తో ఇది లేదు. మనం ఇప్పుడు ఎదుగుతూ ఉన్నాం కాబట్టి, ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాం కాబట్టి మనకి ఏదైనా సరే ఒక చైనా, ఒక జపాను, ఒక అమెరికా, ఒక ఆస్ట్రేలియా ఇలాంటి దేశాలతోటే పోలిక. ఇక పాకిస్తాన్తో పోలికలు అనేవి మనం అవసరం లేదు. కానీ పాకిస్తాన్లో ఏం జరుగుతుంది, వాళ్ళ నాయకులు ఏం మాట్లాడుకుంటున్నారు, ఇది కేవలం పీటీపీకి చెందినటువంటి నాయకులు కాదు, షాబాజ్ షరీఫ్ పార్టీకి చెందినటువంటి నాయకులు మాట్లాడుకుంటున్నటువంటి మాటలే. అంటే పాకిస్తాన్ నేను అది చేసేస్తాను, ఇది చేసేస్తాను, లేకపోతే ట్రంప్ అది చేస్తాడు, ఇది చేస్తాడు, లేదంటే మా యుద్ధంలో భారతే ఓడిపోయిందని ఇవన్నీ చెప్పుకుంటుంది కదా. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనే ఒక చిన్న తిరుగుబాటుదారు సంస్థతోనే అది గెలవలేకపోతుందని ఆ దేశ రక్షణ మంత్రి చెబుతున్నాడని చెప్తున్నాడు. బయట దేశాలకి వెళ్ళి మేము అడుక్కుంటున్నామని ఆ దేశ ప్రధానమంత్రి అని చెప్తున్నాడని చెప్తున్నాడు. ఇలా నాయకులతో పాటు దేశ ప్రజలు, మిగతా నాయకులు ప్రశ్నిస్తున్నారు, భారతదేశం చేస్తున్నటువంటి పనులేంటి, మీరు చేస్తున్నటువంటి పనులేంటి? నరేంద్ర మోదీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా దౌత్యాన్ని అంత విజయవంతంగా సాధిస్తే అమెరికాతో మరి మీరేం సాధించినట్టు? 19% సుంకాలు మనకి, ఇప్పుడు 18% సుంకాలు ఏమొచ్చేసి భారత్కి. అంటే ఇప్పుడు ఎవరు ఎక్కువ? ఇప్పుడు ఎవరిని నట్టేట ముంచేసినట్లు, ఎవరిని ఇప్పుడు మన ఫూలుని చేసినట్లు? మనల్ని ఫూలుని చేశాడు ఆయన. మీరు మాట మాటకి ట్రంప్ను పొగుడుతా ఉన్నారు, అంత పొగడాల్సిన అవసరం ఏంటి? ఆయన కనీసం పొగడ్డం పక్కన పెడితే ట్రంప్కు ఫోన్ కూడా చేయలేదంట మోదీ. మళ్ళీ ఇప్పుడు వచ్చారు వాళ్ళు దిగి. ఇది అక్కడ అనుకుంటున్నటువంటి మాటలు. కానీ మన నాయకులకి అవేం అర్థం కావు, మన కాంగ్రెస్ నేతలకి. ఎందుకంటే ఒకవేళ ఒప్పుకుంటే మళ్ళీ ఇక్కడ ఓట్లు పడవు కాబట్టి ఏ ప్రతిపక్ష నేతలు కూడా వాళ్ళు ఒప్పుకోరు. కనీసం లోపలైనా సరే కొంచెమైనా అంతర్మదనం ఉంటే చాలు.